Praise the Lord. దేవునితో ప్రతిదినం. ఉందా మీ ఇంట్లో ఈ స్థలం? మన చుట్టూ ఉండే అన్యజనులను గమనిస్తే వారి ఇల్లు ఎంత చిన్నగా ఉన్నప్పటికీ వారి వారి విశ్వాసాలకు సంబంధించిన దేవుని గది ఒకటి తప్పకుండా ఉంటుంది. జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్న మన ఇంటిలో అటువంటి ప్రార్థనా గది మనకుందా? మాకు అతిపెద్ద ఇల్లు లేదండి అని అంటారా? నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో నాకు ఒక చిన్న గది ప్రార్థన కోసం ఉండేది. వాస్తవానికి అది ప్రార్థన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది కాదు, కానీ ఆట వస్తువులు పెట్టుకునే ఒక చిన్న స్టోర్ రూమ్. ఆ గదంతా ఆట వస్తువులతో నిండిపోయి ఉండేది. అడుగుపెట్టి అడుగు తీసే అవకాశం ఉండదు. అక్కడ మోకరించడానికి కూడా ఆ స్థలము సరిపోదు. అయినా సరే ఆ చిన్న గదినే నా ప్రార్థనా గదిగా ఏర్పాటు చేసుకున్నాను. రాత్రి 10 లేదా 11 గంటల సమయంలో అందరూ పడుకున్నప్పుడు నేను నెమ్మదిగా లేచి ఆ చిన్న గదిలోనికి వెళ్ళి తలుపేసుకొని మోకరించి నా దేవునికి ప్రార్థించేవాడిని. ఆ గదిలో ఫ్యాన్ కానీ వెంటిలేషన్ కానీ ఏమీ లేవు. అందులోనే మోకాళ్ళ మీద 10 గంటలు మోకాళ్ళ మీద పడి గంటలు గంటలు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే ఒళ్ళంతా తడిచిపోయేది. అలా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆ గదిలో ఫ్యాను గాలి లేకపోయినా పరలోకం నుంచి మాత్రం చల్లని గాలి వీస్తూ ఉండేది. గమనించండి, హాస్టల్లో ప్రార్థన చేయడానికి ఒక స్థలం లేనప్పుడు దేవుడు నాకు ఒక స్థలం చూపించాడు. ఏమిటా స్థలం? ఒక చిన్న స్టోర్ రూము. ఆ తర్వాత ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రార్థన చేయడానికి అవకాశం లేనప్పుడు అందరూ స్నానాలు చేసి పడుకున్న తర్వాత నేను నెమ్మదిగా లేచి బాత్రూంలోకి వెళ్ళి మోకరించి ప్రార్థించేవాడిని. లేదా రోడ్డు పక్కన బస్ స్టాండ్లో, పార్కులో, స్టేడియంలో మెట్టుల మీద మోకరించి ప్రార్థించేవాడిని. దేవుడు నిన్ను నన్ను దీవించి నీకంటూ ఒక గదిలో గృహాన్నో ఇచ్చాడు. నీ ఇంట్లో ప్రార్థనకు స్థానం ఉందా? దేవునికి స్థానం ఉందా? దేవుణ్ణి స్తుతించేటప్పుడు దేవుణ్ణి స్తుతించేటువంటి మనసు నీకుందా? దేవుణ్ణి కీర్తించేటువంటి ఆ వ్యవస్థ నీ కుటుంబంలో ఉందా? నీవు నీ కుటుంబంతో కలిసి దేవుణ్ణి స్తుతించి ప్రార్థించేటువంటి కుటుంబ ప్రార్థన మీ ఇంట్లో జరుగుతుందా? ప్రార్థన చేయడానికి మీ ఇంట్లో మీకంటూ ఒక చిన్న స్థలాన్ని ఏర్పరచుకున్నారా? తల్లి, తండ్రి, మీ ఇంట్లో ప్రార్థన చేయడానికి ఒక ప్రత్యేకమైన స్థలం ఖచ్చితంగా ఉండాలి. మీకున్నది ఒక్కటే గది అయినట్లయితే ఆ గదిలోనే ప్రార్థించడానికి వీలుగా ఒక చిన్న చాప లేదా దుప్పటిని ఏర్పాటు చేసుకోవాలి. కారణం, నీవు ఆ చాప లేదా ఆ దుప్పటి వేస్తున్నావంటే ఇది ప్రార్థనా సమయం అని మీ ఇంట్లో వాళ్ళు, మీ పిల్లలు గ్రహించి నీతో పాటు మోకరించి ప్రార్థిస్తారు.
ప్రార్థిస్తున్నావా ప్రతిదినం? నేను నా భార్య బిడ్డలు కలిసి ప్రార్థన చేయడానికి మేము ఒక కార్పెట్ను ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్పెట్ మీదకి నేను వెళ్ళాను అంటే నా భార్య, నా పిల్లలు వచ్చి మోకరిస్తారు. ఆ కార్పెట్ ప్రార్థన చేసే స్థలమునకు సూచన. ఒక తండ్రిగా, ఒక తల్లిగా, బాధ్యత కలిగిన వ్యక్తిగా మన బిడ్డలకు నేర్పించవలసిన విలువైన పాఠాల్లో ఒకటి క్రమం తప్పకుండా వారి చేత ప్రార్థన చేయించడం. మనకు ప్రార్థించే మనసు ఉండాలే కానీ ఎక్కడైనా ప్రార్థించవచ్చు. అదే సమయంలో ఒక నిర్దిష్టమైన సమయము, స్థలము ఎంతో ఆశీర్వాదం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.